Hello viewers, ఇంతకుముందు వీడియోలో అయితే చూశారు కదా, 31st night car అయితే వచ్చి తగిలిచ్చేశారు మొత్తం డ్రింక్ చేసి. సో ఆ వెహికల్ రోడ్లో ఉండడంలో చాలా ప్రాబ్లం అయితే అయిపోతుంది. సో అందుకని సైడ్ పెట్టడానికి వెహికల్ కట్టి టోవింగ్ చేస్తే ఎంత లాగినా రావట్లేదు. ఎందుకంటే బ్యాక్ వీల్ అనేది ఈ కట్టలు ఉంటాయి కదా లీఫ్ స్ప్రింగ్స్ కి, వాటికైతే ఆనిపోయాయి. సో ఒక టైర్ కూడా అయితే పగిలిపోయింది అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఆ టైర్ ఏ విధంగా పగిలిపోయింది అనేది. సో అందుకోసమే రోడ్లో ఉంటే ఇంకా ఏదన్నా వెహికల్ వచ్చి తగిలిందంటే ఇంకో పెద్ద యాక్సిడెంట్ అయితే అవుతుంది. అందుకని జేసీబీతో అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను చూడండి. సో జేసీబీ అయితే లిఫ్ట్ చేసి లెఫ్ట్కి అయితే సర్దింది అనమాట, కొద్దిగా సైడ్కి. సో అలా తీసిన తర్వాత కొద్దిగా స్టీరింగ్ కంట్రోల్ చేద్దామని అయితే వచ్చాను చూడండి. స్టీరింగ్ అయితే తిప్పుతున్నాను, కొద్దిగా రైట్ కట్ చేసామంటే జేసీబీతో లాగినప్పుడు కొద్దిగా స్టడీ అవుతుంది అనమాట vehicle. So 31st night so ఎంత జాగ్రత్తగా వచ్చాడో డ్రైవరు, సో అంత జాగ్రత్తగా వచ్చినా కానీ ఎదురుగా ఆపోజిట్ నుంచి వచ్చేసింది. సో యముడి రూపంలో వచ్చి యాక్సిల్కి అయితే కొట్టేశాడు అనమాట. సో చూడండి, ఆ టైర్లకి అయితే కొట్టేశాడు. దానివల్ల టైర్ అనేది లాక్ అయిపోయింది, యాక్సిల్ బెండ్ వచ్చేసింది అనమాట. హౌసింగ్ ఉంటుంది కదా, ఆ హౌసింగ్ అనేది కొద్దిగా వెనక్కి తిరిగిపోయింది. సో లెఫ్ట్ సైడ్ వచ్చి ముందుకెళ్ళింది, రైట్ సైడ్ వచ్చి కొద్దిగా వెనక్కి వెళ్ళిపోయింది. సో చాలా పెద్ద డ్యామేజ్ అనమాట, చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేస్తున్నాము. సో నైట్ అయితే ఈ విధంగా జేసీబీతో వెహికల్ అయితే సైడ్ తీసేసిన చూడండి, రోడ్డు మొత్తం దిగిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో మీకు కట్టలు ఏ విధంగా వర్క్ చేశారు, అసలు ఏ విధంగా మేము ఈ వెహికల్ అనేది బయట తీసాము, సో రోడ్డు మీదకి అయితే రన్నింగ్కి తీసుకొచ్చాము అనేది చూపిస్తాను. చాలా ఇబ్బంది అయితే అయిపోయింది అనమాట. ఒక కారు వల్ల 31st night వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసము చూడండి ఎంత ఇబ్బంది పెట్టారో. దీంట్లో ఉన్న లోడ్ అంతా మళ్ళీ వేరే వెహికల్ షిఫ్ట్ చేయించి అదంతా కోడూరుకు వచ్చి డిస్పాచ్ చేసేదానికే మా వాళ్ళకి పని అయిపోయింది. సో నెక్స్ట్ డే నేను ఇలా వచ్చి వెహికల్ అయితే కొద్దిగా పక్కన అయితే పెట్టిస్తున్నాను. సో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా అయితే చేశాము. సో ముందు వీడియోలో అయితే చూపించున్నాను. సో నెక్స్ట్ వీడియోలో దీని వర్క్ అంతా చూపిస్తాను అనమాట. ఏ విధంగా యాక్సిల్ అనేది స్టడీ చేపిస్తాము, సో ఏ విధంగా వెహికల్ అనేది రోడ్ మీదకి తీసుకొచ్చాను, మళ్ళీ రన్నింగ్ లేకనైతే చూపిస్తాను. చూడండి, ఈ తాడుతో తాడంతా మొత్తం చుట్టేసి ఆ చాసీకి సో జేసీబీతో అయితే ఈ విధంగా లిఫ్ట్ చేస్తున్నాము. జేసీబీ బకెట్తో లిఫ్ట్ చేసి సైడ్ పెట్టి ఇలా రోడ్డు దింపేసిన తర్వాత కొద్దిగా స్టడీ చేస్తున్నాము రేపు మార్నింగ్ వర్క్ చేయించుకోవడానికి. రేపు మార్నింగ్ లీఫ్ స్ప్రింగ్స్ వర్క్ చేస్తారు కదా, వాళ్ళనైతే తీసుకొచ్చి యాక్సిల్ అనేది స్టడీ చేయించి కొద్ది కట్టలు వీక్ ల్యాంప్లు అన్నీ అయితే ఆల్టరేషన్ చేసి కొద్ది రన్ చేయాలా, షోరూమ్ వర్క్ తీసుకెళ్ళాలా. షోరూమ్ వర్క్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఏ అయితే డ్యామేజ్ ఉన్నాయో ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకొని మళ్ళీ సో ఆ పార్ట్స్ అనేటివి మార్చుకొని సో వెహికల్ అయితే రన్ చేయాలన్నమాట. ఈ ఒక్క చిన్న యాక్సిడెంట్ వల్ల చూడండి, 31st night ఒక చిన్న ఎంజాయ్మెంట్ కోసము ఎంత ఇబ్బంది అయితే పెట్టారో. సో చాలా అయితే ఇబ్బంది అయిపోయింది. సో లోడ్ ఆగిపోయింది, లోడ్ అంతా వేరే వెహికల్ షిఫ్ట్ చేసి అందరూ ఇబ్బంది పడిపోయారు మనుషులంతా. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.